మాది నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల గ్రామం. ఏర్గట్ల గ్రామంలో ఒక సెంటిమెంట్ ఉంది. ఏర్గట్ల గ్రామంలో ప్రతిపక్ష నాయకుడిగా ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ ముఖ్యమంత్రి అవుతారని ఒక సెంటిమెంట్ ఉంది. అందులో భాగంగా 1984లో ఆనాడు ఎన్టీ రామారావు టీడీపీ పార్టీ స్థాపించిన తర్వాత మా ఏర్గట్ల గ్రామానికి ప్రచారంలో భాగంగా ఎర్రట్లకు రావడం జరిగింది. అదే బస్టాండ్ వద్ద ప్రచారంలో భాగంగా ఆనాడు మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి కావడం జరిగింది. తర్వాత అదే సెంటిమెంట్లో భాగంగా ఆనాడు మన సురేష్ రెడ్డి, మాజీ అప్పుడు ఉన్న ఎమ్మెల్యే సురేష్ రెడ్డి గారు ఈ సెంటిమెంట్ ఉందనే ఉద్దేశంతో ఈ ర్యాలీ ఏదైతే ఉందో ఈ ప్రోగ్రాం ఇట్లా మోర్త నుండి కమ్మర్పల్లి పోయేదాన్ని మోర్త నుండి ఏర్గట్ల నుండి కమ్మర్పల్లికి రూట్ మలిపి ఆ సెంటిమెంట్లో భాగంగా ఆనాడు సురేష్ రెడ్డి గారు, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉండే 2004లో ఏర్గట్ల గ్రామానికి అదే బస్టాండ్లో మాట్లాడించడం జరిగింది. ఆయన కూడా ముఖ్యమంత్రి రావడం జరిగింది. అందులో భాగంగానే మొన్న ఆసియా జోడో భాగంగా మన ప్రియతమ రేవంత్ రెడ్డి గారు మన జిల్లాలో అడుగుపెట్టే ముందు ఈ బాల్కొండ నియోజకవర్గంలో 110 గ్రామాలు ఉన్నాయి. 110 గ్రామాల్లో ఏ గ్రామంలో ఆయన సభ ఉండాలని జిల్లా కమిటీ అనుకున్నాడు. అప్పుడు ఏర్గట్ల ఒక సెంటిమెంట్ ఉంది కాబట్టి, ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యింది కాబట్టి ఈ సెంటిమెంట్ మనకు కలిసొస్తుందని చెప్పి ఈ 110 గ్రామాలు బాల్కొండ నియోజకవర్గంలో ఉన్న 110 గ్రామాలను కాదని ఒక ఏర్గట్ల గ్రామంలో పెట్టాలనే ఉద్దేశంతో నాన్న సెంటిమెంట్లో ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాం కాబట్టి ఏర్గట్ల పెట్టాలని చెప్పి ఆయన నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా పాదయాత్రలో భాగంగా మన రేవంత్ రెడ్డి గారు ఏర్గట్లకు రావడం, అదే ప్లేస్లో మళ్ళీ ఆయన మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడిన నాడే మేము ఏర్గట్ల గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున మేము ఒక ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఒక అక్కడ ఉన్న పక్క చెట్టుకు ముడుపు కట్టడం జరిగింది. ఆయన రోడ్లో వెడల్పులో భాగంగా అన్ని పక్క చెట్లు తీసేసినా కానీ ఈ చెట్టు ముడుపునా అని చెప్పి తీయక అక్కడ అట్లా పెట్టడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి కావాలని మేము మొక్కుకొని దేవుడికి మొక్కుకొని ముడుపు కట్టడం జరిగింది మా కార్యకర్తలు. అది ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన విడిపించాలని ఆనాడు అనుకున్నాం, మొక్కినాం కాబట్టి దీని తర్వాత ఒక నెల, ఒక సంవత్సరం లోపే ముఖ్యమంత్రి అయ్యింది కాబట్టి, ఆయన తప్పక ముఖ్యమంత్రి అయ్యింది కాబట్టి మాకు చాలా సంతోషం ఉంది. మా నాయకుడు ముఖ్యమంత్రి అయినందుకు మళ్ళీ అదే హోదాలో మా గ్రామానికి వచ్చి మేము ఏదైతే కార్యకర్త కట్టిన ముడుపును ఇప్పి, మా గ్రామంలో ఏదైతే సెంటిమెంట్ ఉంది కాబట్టి ఇప్పితే మళ్ళీ మరోసారి రెండోసారి కూడా మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత కూడా ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి కావాలని కోరుకుంటున్నాం. అందులో భాగంగానే మాకు ఏర్గట్ల గ్రామానికి వచ్చి మా గ్రామాన్ని అన్ని విధాలుగా ఆదుకొని దత్తత తీసుకోవాల్సిందిగా మన రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాం.
నా పేరు మోహన్ రెడ్డి, మా నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం ఏర్గట్ల మండల కేంద్రం. ఆనాడు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ పాదయాత్రలో భాగంగా ఏర్గట్లకు కార్నర్ మీటింగ్ కోసం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆ రోజు ఏర్గట్ల కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు భక్తి శ్రద్ధలతో వారు ముఖ్యమంత్రి కావాలని ఒక చెట్టుకు ఏకగ్రీవ తీర్మానంతో ఒక ముడుపు కట్టడం జరిగింది. ఆ ప్రచారంలో భాగంగా గతంలో ఎన్టీఆర్, 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యంలో ఏర్గట్ల విజిట్ చేసిన తర్వాత ఇప్పుడు కూడా ఇతనికి కూడా అసైన్మెంట్ వర్కౌట్ అవుతుందని మేము అందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసి ముడుపు కట్టడం జరిగింది. అందులో భాగంగానే వారు కార్నర్ మీటింగ్లో పాల్గొని ప్రజా సమస్యల పట్ల లేవనెత్తారు. అయితే తర్వాత కొద్ది రోజులకే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికయ్యారు. ఒక చాలా సంతోషం. ఈ మేము కట్టిన ముడుపుకు ఒక పారదర్శకత అనిపించింది. ఇప్పుడు ఇకనైనా రేవంత్ రెడ్డి గారు మా ఊరికి వచ్చి ఊరిని, గ్రామాన్ని దత్తత తీసుకొని కట్టి ముడుపును విడిపించి మరోసారి ముఖ్యమంత్రి కావాలని మా ఏర్గట్ల గ్రామ ప్రజల తరపున, కాంగ్రెస్ కార్యకర్తల తరపున వారికి ముఖ్యమంత్రి కావాలని, ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి తెలియాలని మా పార్టీ కార్యకర్తల తరపున కోరుకున్నాం.
హాత్ సే హాత్ జోడో యాత్రలో భాగంగా పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి గారు మన జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు ఏర్గట్ల గ్రామంలో కార్నర్ మీటింగ్ మేము కార్యకర్తలం అరేంజ్ చేస్తున్నప్పుడు ఆయనను వస్తున్నప్పుడే మా కార్యకర్తలం అందరం ఒక మొక్కు మొక్కుకొని ముడుపు కట్టడం జరిగింది ఒక చెట్టుకి. ఈరోజు ఆయన ఆ మొక్కు ఫలించి ముఖ్యమంత్రి హోదాలో మంచి పాలనను అందిస్తున్నారు. దానికి మేము సంతోషిస్తున్నాము. అదేవిధంగా రేపు రాబో రోజులలో కూడా జిల్లా పర్యటనలు ఉన్నాయని తెలిసినందున ఆ మొక్కు ముడుపు విప్పాలని, దానికోసం మరోసారి రేవంత్ రెడ్డి గారు మా ఏర్గట్ల గ్రామాన్ని సందర్శించాలని, అదేవిధంగా మా ఏర్గట్ల గ్రామము కొత్త మండలాల్లో భాగంగా ఒక మండలంగా ఏర్పడ్డది. వచ్చిన తర్వాత మా కొత్త మండలాన్ని ఇంతకు ముందున్న మండలాలతో సమానంగా అభివృద్ధి పరిచే విధంగా మా యొక్క ఆ విన్నపాన్ని స్వీకరించి దాన్ని కూడా నెరవేర్చేది చేయాలని చెప్పి కోరుతూ, ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి కాంగ్రెస్ పెద్దలు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కలిసి విన్నవించాలని చెప్పి తెలియజేస్తాం. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ఏర్గట్ల గ్రామాన్ని దత్తత తీసుకొని అనేక కార్యక్రమాలు చేపట్టి మరొకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇంకో 10 సంవత్సరాల పాటు ఆయన పాలన అందించాలని ఏర్గట్ల గ్రామ ప్రజల తరపున కోరుతా ఉన్నాం.